నువ్వు ఎవరో తెలియదు కానీ నన్ను ఎంతగా లవ్ చేసావో అర్థమైంది.
ఏంది టార్చర్ ఏంది నాకు అర్థం కావట్లేదు.
నన్ను చూడగానే నీలో ప్రేమ పుట్టిందన్నావు, కానీ నిన్ను చూడకపోయినా నీ డైరీ చదివాక నీపై ప్రేమ పుట్టింది.
నా బట్ట నీ గొద్దలు ఇది దబ్బలం పెట్టి గుచ్చు తక్కువ.
హే, నీకోటి చెప్పనా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నేను నీకు పెట్టుకున్న పేరేంటో తెలుసా? డైరీ అమ్మాయి.
రే అర్జున్, రే మావా.
ఏం మావా?
మడ్డగుడు, నీ డైరీ అమ్మాయి దొరికేసిందిరా.
అవునా? ఎక్కడ మావా?
రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
అదిగో మావా.
పెదవి చివరకే చిరునవ్వే తిరిగి.
ఓహో, కొత్త కొత్త కొత్తలాడుతున్నావు.
నా బట్టలారా ఒక్కొక్కడు మట్టగొసి చేతికిస్తా నా జోలికి కానీ వచ్చారంటే.
ఇంకే దాగుడు మూతలు చాలు మావా, వెంటనే వెళ్ళి డైరీ విషయం తనకు చెప్పేస్తాను.
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు.
వద్దు మావా, తను నిన్ను ఎంత ప్రేమిస్తుందో మనకు తెలుసు కదా. ప్రపోజ్ చేసే ఛాన్స్ కూడా తనకే ఇవ్వు.
ఎందుకు అడుగు తింటానికా?
అంతవరకు నువ్వు ఓపెన్ అవ్వకుండా తనతో ట్రావెల్ చేస్తూ ఈ లవ్ ఫీల్ని ఎంజాయ్ చేయి మావా.
నీలాంటి ఫ్రెండ్ ఒకడు ఉంటే చాలు, జీవితం మారిపోవడానికి.
వీడి ముఖానికి సిగ్గు కూడాను.
అంటే వంకరొంకర నడుస్తే
హలో అమ్మాయి, ఓయ్.
కనీసం చూడని కూడా చూడతారు, ఫోన్ కూడా తెంగేస్తుంది సౌటది.
Hi, this is Arjun, third year.
అద్దం ముందల బట్టలు ఇప్పేసి బర్వాత నిలబడు.
Hi, this is Harshita, call me Harsha.
నువ్వు కూడా ఈ కాలేజేనా? కానీ నిన్నెప్పుడు ఇక్కడ చూడలేదే.
కళ్ళలో ఏముంది పెట్టుకున్నావు? చెప్పు, ఏముంది పెట్టుకున్నావు?
లేదు సీనియర్, నేను ఈ కాలేజ్ కాదు, గీతంలో మెడిసిన్ చేస్తున్నాను. అక్కడ క్లాసెస్ బోర్ కొట్టి సరదాగా ఇక్కడికి వచ్చాను.
చల్లగా లేస్తుందని, అదే చల్లగా లేస్తుందని.
లేకపోతే ఏంటి సీనియర్, ఈ కాలేజ్ కాకపోతే నేను ఎందుకు ఇక్కడ ఉంటాను? సరే.
నువ్వు నవ్వుతున్నావేంట్రా? నవ్వకో, చంపేస్తాను రే.
క్లాస్కి లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి.
అప్పుడేనా? కొంచెం సేపు ఉండొచ్చుగా. కాఫీ
వచ్చానంటే నీ మడ్డ మీద ఉడుకుడు గెంజిగాసి గెరాడి పెట్టి పోస్తా నా గుడ్డ, నా సంగతి తెలియదు.
సీనియర్స్ ఆఫర్ చేస్తే రాకుండా ఉంటామా? కానీ ఇప్పుడు కాదు, ఆఫ్టర్ కాలేజ్.
అమ్మా వదిలమ్మా, ఈ నా కొడుకు నమ్మద్దండి.
సైదులు, నాకు అది కావాలరా.
అరే లౌడగా, కొంచెం గడ్డ పెంచరా, లేదంటే అమ్మాయి అనుకుని నీ గుద్ద దింగేస్తారు.
Hi Arjun, this is మేఘన.
హాయ్.
నేను మీకు ఎప్పటి నుండో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి, పర్లేదు.
అన్నా, నువ్వు కొట్టుకుంటే ఎంత దూరం పడుతుంది?
నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నా. ఆ విషయం చెప్పాలంటే భయంగా ఉంది, అందుకే ఇన్ని రోజులు చెప్పలేకపోయాను.
అయినా ఏముంది వాళ్ళు, నేను చూడలేకపోతున్నానా? మీకు ఎవరికి కళ్ళు కనపట్టలేదా?
ఇప్పటికీ చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో అని ఈరోజు ధైర్యం తెచ్చుకుని చెప్తున్నా. మీరంటే నాకు.
ఏంటమ్మా వాడిని అడిగేది?
I'm sorry మేఘనా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏ తల్లి కన్ను బిడ్డో.
ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను.
Hi Harsha.
Hi senior.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
ఏంటి సీనియర్, ఎప్పుడు చూసినా పబ్లో బాడీ గార్డ్లో బ్లాక్ కలరే వేసుకుంటారు, మీకు అసలు కలర్సే లేవా?
బేసిక్గా నాది బ్లాక్ కాబట్టి నాకు బ్లాకే ఇష్టం.
అదేంటి డైరీలో తనకు బ్లాక్ కలర్ అంటే ఇష్టం అని రాసుకుంది, నేను బ్లాక్ షర్ట్లో బాగుంటానని రాసింది.
ఎర్రి పూక నా మొహం మీద ఏమైనా రాసున్నదా?
ఇప్పుడు తన కోసం నేను బ్లాక్ కలర్ వేసుకుంటే అసలు బ్లాక్ అంటేనే ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతుంది.
కర్ర ముఖంలో మొడ్డ ఏదో ఉన్న ప్రతి లేడీస్ నీతో మాట్లాడితే ఏదో పెద్ద లవర్ బాయ్ లాగా ఫీల్ అవుతున్నావేంద్రా నీ కర్ర ముఖంలో నచ్చులి.
నిజంగానే తనకు బ్లాక్ అంటే ఇష్టం లేదా, లేదా డైరీ నా దగ్గర ఉందేమో డౌట్ వచ్చి టెస్ట్ చేస్తుందా?
సీనియర్ ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదు.
Okay, will catch up later, bye.
సరే.
లేకపోతే ఇంకేం చేస్తావు బ్రో? ఆతులు వీక్కో అంటే ఆతులన్న వీక్కోనికే గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే నేనేరా.